సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటాడు అమ్మాయిలతో పరిచయం పెంచుకొని దూసుకుపోతాడు వారిపై ప్రేమ నటిస్తూ పెళ్లి వరకు తీసుకెళ్తాడు మాయమాటలు చెప్పి వారితో న్యూడ్ వీడియో కాల్స్ చేయిస్తాడు ఆ తర్వాత తన అసలు రూపం బయటపెడతాడు అమ్మాయిలను బెదిరించి అందినకాడికి దోచుకుంటాడు ఎంతో చాకచక్యంగా మోసాలకు పాల్పడుతున్న ఈ యువకుడు ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు నిందితుడిపై త్రీ జీరో ఎయిట్ బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించారు ఇంతకీ ఈ ఘటన ఏ ప్రాంతంలో జరిగిందనే కదా మీ అనుమానం ఇంకెందుకు ఆలస్యం మీరే చూడండి ఏలూరుకు చెందిన జష్విన్ అనే యువకుడు సోషల్ మీడియాలో ఎంతో స్మార్ట్ గా ఉంటూ అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నట్టు పోలీస్ అధికారులు వెల్లడించారు మాయమాటలతో అమ్మాయిలను ఆకట్టుకుని వారితో మ్యూట్ కాల్స్ చేయించుకునే స్థాయి వరకు తీసుకెళ్తాడు ఆ తర్వాత ఆ కాల్స్ ని రికార్డ్ చేసి తన వద్ద భద్రంగా దాచుకుంటాడు ఆ వీడియోల్ని ఒక్కొక్కడిగా బయటకు తీస్తూ వారిని బెదిరిస్తున్నాడు మీ అమ్మా నాన్నలకు చెబుతానని ఇతర సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేసి నీ పరువు తీస్తానని బెదిరించేవాడు అమ్మాయిల నుంచి అందినకాడికి డబ్బులు గుంజుతున్నాడు డబ్బులతో పాటు వారి వద్ద ఉన్న బంగారాన్ని కూడా మన ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ లో క్రైమ్ నంబర్ నూట రెండు వేల ఇరవై ఐదు కేసులో ఒక ముద్దాన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇతని పేరు వెంపట్ జస్విన్ తండ్రి పేరు వచ్చి బాబు ఇతను ఏటుగట్టు జేవియర్ నగర్ లో ఉంటారు వీరు ఏంటంటే కొంచెం స్మార్ట్ గా ఉంటారు ఈ స్మార్ట్ గా ఉండి వీరి యొక్క అవకాశాన్ని చేసుకొని కొంతమంది అమ్మాయిలు సోషల్ మీడియా ద్వారా చదువుకున్న అమ్మాయిలు అదేవిధంగా కొంతమంది అమ్మాయిలు సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పాటు చేసుకోవటం వాళ్ళని సోషల్ మీడియాలోనే వాళ్ళ యొక్క అందచాలతోటి తన మాయమాటలతో వాళ్ళతో చాటింగ్ తీతారు అదేవిధంగా వాళ్ళతోటి న్యూడ్ కాల్స్ చేయించుకుంటారు వీరు చేయించుకొని ఈ న్యూడ్ ని వీరు రికార్డ్ చేస్తారు రికార్డ్ చేసిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత వీరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఫోన్ చేస్తాను నీ పలానా రోజున మాకు కావాల్సింది మీ అమ్మ నాన్న చెప్తాను నీ పరువు విడుస్తాను లేకపోతే నేను ఇట్లా వాట్సాప్లో పెట్టుకుంటు పెట్టి కానీ ఇతర సోషల్ మీడియా వేదిక ద్వారా మిమ్మల్ని అలర్ట్ చేస్తాను మీ ఫ్రెండ్స్గా నేను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం అదేవిధంగా డబ్బులు ఇవన్నీ కూడా వసూలు చేస్తారు అనేది తన నైయం జష్విన్ అరాచకాలకు పోలీసులు అడ్డుకట్టవేశారు అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేస్తున్న నీచుణ్ణి అదుపులోకి తీసుకున్న సందర్భంగా పోలీసులు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఏలూరు ప్రాంతంలో ఉన్న అమ్మాయిలకు కొన్ని సూచనలు చేశారు పెళ్లి చేసుకుంటామని హామీ ఇచ్చి మాయమాటలు చెప్పి మీతో చేయరాని పనులు చేయిస్తున్న నీచుల పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నారు మొదట్లో ఎంతో మంచివారిగా పరిచయమై ఇటువంటి నీచులు ఆ తర్వాత తమ వికృత రూపాన్ని ప్రదర్శిస్తారని పోలీసులు చెబుతున్నారు జశ్విన్ ఒక క్రికెటర్ అని ఆడుదా ఆంధ్ర పోటీల్లో పాల్గొన్నాడని కూడా పోలీసులు తెలియజేశారు జశ్విన్ తన క్రీడా నైపుణ్యంతో పాటు వికృత నైపుణ్యం కూడా ప్రదర్శించి అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడని పోలీసులు వివరించారు బాధిత యువతలు ఎవరైనా వెంటనే స్పందించి తమకు ఫిర్యాదు చేయాలని పోలీసులు కోరుతున్నారు బాధితుల వివరాలు బయటకు రాకుండా గోప్యంగా ఉంచుతామని కూడా పోలీసులు హామీ ఇస్తున్నారు కాబట్టి అందరికీ కూడా తెలియపరుస్తున్నాం ముఖ్యంగా ఇతను ఎలాగా చాలామంది అమాయకులు అయినటువంటి అందరూ కూడా హెచ్చరిస్తున్నాం అలానే విజ్ఞప్తి చేస్తున్నాం చూడండి మీరు మిమ్మల్ని పెళ్లిళ్ళు చేసుకుంటాం మీతో జీవితం సాగిస్తామని చెప్పేసి మిమ్మల్ని ప్రలోభ పెట్టి మీతో చేయకూడదు పనులతో చేయిస్తూ ఎలా చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు అదేవిధంగా తర్వాత వాళ్ళ వికృత రూపాన్ని ప్రదర్శిస్తూ వీరు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు ముఖ్యంగా ఇతను ఒక క్రికెట్ ప్లేయర్ ఇతను ఆడదావ ఆంధ్రాలో కూడా ఇతను బహుమతి పొందిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఇతను తన యొక్క క్రీడ నైపుణ్యంతో పాటు దీని యొక్క ఈ వికృతమైన నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించి వేరే అనేక మంది అమ్మాయిలని ట్రాప్ చేయడం వాళ్ళు మాయమాటలు చెప్పడం ఇతను ఈ స్మార్ట్నెస్ కొంత చూపించి ఓవర్ స్మార్ట్ గా ఇతను ఈ అమ్మాయిలు ట్రాప్ చేయటంతో పాటు వారిని ఆ ప్రలోభ పెట్టి వారితోటి ఈ కాల్స్ చేయించుకోవడం జరుగుతారు తర్వాత తద్వారా ఇతను వాళ్ళ బ్లాక్ మెయిల్ చేస్తూ బెదిరిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయటం అదేవిధంగా ఈ విధంగా బంగారం ఏం డబ్బులు లేకపోతే మీ దగ్గర ఉన్న బంగారం కానీ మీరు పెట్టుకున్న అవన్నీ ఇవ్వండి అని చెప్పేసి బెదిరించి వాళ్ళతో తీసుకోవడం కాబట్టి అందరికీ చెప్తున్నాం ఎవరైనా ఎలాంటి వ్యక్తులు బాధపడినా మిమ్మల్ని గొప్పంగా ఉంచుతాం మీ సమాచారాన్ని గొప్పంగా ఉంచుతాం మీరు కనుక ఇలాంటి బాధితులు మాకు వాట్సాప్ కాల్ చేసి కానీ లేదా వన్ వన్ టూ కాల్ కానీ మీరు కంప్లైంట్ ఇవ్వండి గా ఇలాంటి దృష్టిల మీద మేము చర్యలు తీసుకుంటాం కఠినమైన చర్యలు తీసుకుంటాం మీ పేర్లు కానీ మీ వివరాలు కానీ ఇంటి పరిస్థితులు బయటకు అని ఈ విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఎలా ఎవరు కూడా ఇలాగ మీరూ కూడా మీ బద్ధులు దాటి ప్రవర్తించవద్దని అదేవిధంగా ఎలాంటి మాయమాటలు చెప్పినటువంటి వాళ్ళ యొక్క ఆకారం ముసుగులో పెట్టుకొని ఇలాంటి దౌర్భాగ్యం పనులు చేస్తున్న వ్యక్తులపై మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం దీంట్లో ఎటువంటి ఇది లేదు కాబట్టి